ఎవరైతే ఉన్నారో బడుగు బలహీన అందరినీ పిలిచారు ఆ ఆ సభకి. దానికి ముందు ఒక కోర్ కమిటీ మీటింగ్ జరిగింది, మా మాలో మాకు మీటింగ్ జరిగింది. ఆ రోజు అపోజిషన్ లీడర్ ఆయన పది మంది మరాఠీలు అందరూ ఉన్నాం, మేము అందరం ఉన్నాం, మేము అందరం ఉన్నాం. అందరితో మాట్లాడుతున్నప్పుడు ఆయన చెప్పిన మాటలు, ఆ రోజు ఇచ్చిన వాగ్దానాలు, ఆయన చెప్పినవి ఇవి చూస్తే నిజంగా నేను ముప్పై సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్నా. ఈ పదిహేను ఇది పదిహేను సంవత్సరం నేను మంత్రిగా ఉంటూ రాష్ట్ర ప్రభుత్వంలో నాకే ఆశ్చర్యం అనిపించింది. నేను చెప్పాను, సార్ మీరు వచ్చి ఇవన్నీ తొందరపడి మీరు వచ్చి చెప్తామని అంటున్నారు, ఇది అవలంబించడం కష్టమవుతుంది, దీనివల్ల రా- రాజకీయంగా మీకు ఏమైనా ఇబ్బంది అవుతుందేమో, యాభై యాభై శాతాన్ని మించి అరవై శాతం ఇస్తాను బలహీన వర్గాలకి మీరు చెప్తున్నారు, ఇది ఆచరణలో సాధ్యమా, సమాజం మీరు చేయగలరా, ఇది మాట ఇచ్చి మాట చెప్తామేంటో ఆలోచన చేయండి. నామినేటెడ్ పదవుల్లో వచ్చి మీరు వచ్చి మళ్ళీ దాంట్లో కూడా యాభై శాతం తక్కువ లేకుండా ఇస్తానంటున్నారు, అది అవసరం, అది చేయగలమా అని నేను చెప్పాను. ఒకటే మాట చెప్పారు, అన్న మనసు ఉంటే మార్గం ఉంటుంది, చేయాలని ఆలోచన తపన చేయాలని మన పిల్ల పాప చదువులో కానీ, మనకి ఎదుగుతున్న మన ఆత్మగౌరవాన్ని పెంపొందించుకోవడం కానీ, ముఖ్యంగా ఇవన్నిటికంటే ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే చెప్పారో, సమసమాజం ఏదైతే చెప్పారో దానికి అనుగుణంగా ఇవాళ సమాజంలో మనల్ని మరి రాజ్యాధికారం ఇవ్వాలన్న ఆలోచనతో ఇవాళ తీసుకున్న నిర్ణయం ఈ సమాజంలో బలహీన వర్గాలకి ఇవాళ ఎమ్మెల్యే టికెట్లో కానీ, ఎంపీ టికెట్లో కానీ, లేదు క్యాబినెట్లో కానీ ఏ నిర్ణయం తీసుకున్నా సరే నేను మూడు వంతుల్లో రెండు వంతులు వచ్చి బలహీన వర్గాలకి ఇవాళ వెనుకబడిన ఇచ్చారని చెప్పడంలో అతిశయోక్తి కాదు. నేను గర్వపడుతున్నాను మీ ముందు ఈ మాట చెప్పడం. ఇది వాస్తవం, ఎప్పుడు చేయలే. ఇది ముఖ్యమంత్రి గారు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు దీనికి ఇది ఒక బ్రాండ్ అంబాసిడర్. ఇవాళ ఏదో ఆయన మంత్రి కూడా ఉన్నానని కాదు, ఎన్నికల్లో గత ఐదు సంవత్సరాల కింద అప్పుడు ఇంక ఎన్నికలు జరగలే, అపోజిషన్లో బలహీన వర్గ బీసీ గర్జన ఏలూరులో పెట్టారు.